హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ మోడల్ హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలో, స్టిచ్చింగ్ ఎలా చేయాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయి, అదొకటి ఫాలో అయ్యారంటే సరిపోతుంది. వీటి కోసం మనకి 2 కలర్స్ ఉండాలండి. మీకు ఈ హ్యాండ్ మోడల్ రావాలని 2 కలర్స్ అనమాట. నేనైతే 2 కలర్స్తో చూపిస్తున్నాను క్లాత్ మీద. ఫస్ట్ వచ్చేసి మనకి శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ వచ్చినా సరే, ఏదైనా సరే అలా 2 కలర్స్ కాంబినేషన్తో చేసుకుంటేనే ఆ లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు నేనైతే ఒక కలర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ దగ్గర పింక్ కలర్ వచ్చేసి కింద మనకి వైట్ కలర్ వచ్చింది కదా, ఆ షేప్ వచ్చేటట్టు ఇదనమాట. ఫస్ట్ వచ్చేసి మీకు ఎంత హ్యాండ్ హైట్ కావాలో అంత మార్కింగ్ వేసేసుకోండి. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి నేనైతే కటింగ్ చేస్తాను. మీ హ్యాండ్ హైట్ ఎంత కావాలో ఖర్చులతో కలిపి ఫస్ట్ మార్కింగ్ వేసేయండి. 9.5 అయితే 9.5, 10.5 అయితే 10.5, ఎంత కావాలో అంత మీ హ్యాండ్ హైట్ అనమాట. కింద ఖర్చులు వదిలేసానండి పట్టీ కోసము. అయితే మనకు వచ్చేసి హ్యాండ్ హైట్ 9.5 ఇంచులు అయితే అనుకుంటున్నాను నేను. మీకు 10.5 కావాలంటే 10.5, ఏదైనా సరే మీరు హ్యాండ్ హైట్ ఎంత కావాలో అంత మార్కింగ్ అయితే వేసేసేయండి. సో నేను వచ్చేసి 9.5 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. కింద ఖర్చులు వదిలేసండి, ఓకేనా. పైన నేను పఫ్ కోసం 2 ఇంచులు తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే తీసుకోండి, నా దగ్గర ఇంకా క్లాత్ లేదు, అందుకనే 2 ఇంచులే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ 8 ఇంచులు అనుకోండి. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మనం 3.25 తీసుకుంటాం కదా, ఆ 3.25 చంక డౌన్ కింద తీసేసుకోండి. తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఆర్మ్ లూజ్ క్రాస్గా 8 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ దగ్గర కూడా 4.5 ఇంచులు అయితే హ్యాండ్ లూజ్ తీసుకున్నాను. మీ హ్యాండ్ లూజ్ ఎంత వస్తే అంత తీసేసుకోండి. నార్మల్ హ్యాండ్ కటింగ్ ఎలా ఉంటుందో సేమ్ అంతే. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా తీసేసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇలా పైకి స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మేము పేపర్ మీద ట్రై చేసుకోండి మీరు, ఆ తర్వాత మెయిన్ క్లాత్ మీద ట్రై చేసుకోండి. ఈ కార్నర్ దగ్గర పాతకు 2 ఇంచులు 8వ నెంబర్ వస్తాయి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. నార్మల్గా హ్యాండ్ కటింగ్ ఎలా ఉంటుందో అలాగేనండి, కింద ఒకటే మనం మారుస్తాం అనమాట. ఈ స్కేల్ తోటి ఇలా షేప్ తిప్పేసుకోండి. కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, అంటే స్ట్రేట్గా లైన్ వేసాం, కర్వ్ తిరిగింది కదా అక్కడ అనమాట. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచ్ మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసుకోండి. ఇటు కూడా అంతే. ఇప్పుడు నేను పఫ్ కోసం పైన ఒక 2 ఇంచులు తీసుకున్నాను కదా, వెడల్పు కూడా 2 ఇంచులే తీసుకుంటాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే తీసుకోండి. 2 ఇంచులు పొడుగు, 2 ఇంచులు వెడల్పు తీసేసుకుని ఇలా షేప్ అనేది ఇచ్చేసాను అనమాట. ఇలా షేప్ ఇచ్చేస్తే మనకు అక్కడ పఫ్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోండి, మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఖచ్చితంగా 2 కలర్స్ అయితే ఉండాలండి ఈ మోడల్కి.
ఇక టక్ ఇచ్చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు అనేది కుట్టేటప్పుడు తీసుకోవచ్చు లైట్గా, ఫ్రంట్కి ఏది వస్తుందో అది చూసుకుని. ఇప్పుడు నేను కింద పట్టీ దగ్గర నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ వేస్తున్నానండి, ఖర్చులతో కలిపి 2.5. ఓకేనా? కింద నేను ఖర్చులతో కలిపి 2.5 ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఆ షేప్ రావాలి కదా, షేప్ రావాలంటే ఇక్కడ నుంచి ఇలా తిప్పుకోండి. మీకు ఎంత షార్ప్గా కావాలంటే అంతలాగా షేప్ అనేది తిప్పుకోవచ్చు అనమాట. క్యాన్వాస్ తోటి మీరు షేప్ తిప్పుకుని ఉల్టా తిప్పేసుకోవాలన్నమాట. క్యాన్వాస్ అయితేనే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే నార్మల్గా చూపిస్తున్నాను, కానీ మీరు నెక్కకి ఎలాగైతే క్యాన్వాస్ కుడతారో అలాగే క్యాన్వాస్ తోటి మీరు మార్కింగ్ వేసుకుని ఇక్కడ తిప్పేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇలా షేప్ రావాలి. లేదంటే కర్వ్ స్కేల్తో చూపిస్తాను మీకు షేప్ ఎలా తిప్పుకోవాలో. ఈ కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని మరీ లోతులా కావాలా లేదంటే కొంచెం పైకి కావాలనేది కొంచెం మీరే చూసుకోవాలన్నమాట మీకు నచ్చినట్టు. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇదంతా కూడా క్యాన్వాస్ మీద చేసుకుని ఈ క్లాత్ మీద పెట్టుకుని తిప్పుకోవాలన్నమాట. సేమ్ నెక్ లాగే క్యాన్వాస్ మీద చేస్తేనే మీకు లుక్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇలా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఇలా కట్ చేసేయాలన్నమాట. ఓకేనా? కిందన్న పీస్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇది పింక్ కలర్ పీస్తో కట్ చేసుకోవాలి మనం. పైన వచ్చేసి ఎల్లో కలర్ అనుకున్నాం కదా, సో దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. అయితే నేను ఇంకొక క్లాత్ తీసుకుని ఉల్టా తిప్పేస్తానండి, ఎందుకంటే నేను క్యాన్వాస్ వాడట్లేదు కదా. మీరు క్యాన్వాస్ మీద కటింగ్ చేసుకుని ఇలా ఉల్టా తిప్పుకోండి, సరిపోతుంది. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకుని క్యాన్వాస్ మీద కట్ చేసుకుని అప్పుడు తిప్పేసుకుంటే మీకు ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? నేను ఈ క్లాత్ని అయితే తీసుకుంటున్నాను క్యాన్వాస్ కింద. ఇలా నీట్గా నేనైతే నాకు లైనింగ్ లేదు కాబట్టి లైనింగ్ కింద కూడా వాడేసుకుంటానండి దీన్నే. మీరు మాత్రం ఇలా తిప్పకండి, క్యాన్వాస్ వాడండి. ఓకేనా? ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కింద పింక్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ పింక్ కలర్ క్లాత్ కూడా ఖర్చులతో కలిపి కట్ చేసుకోవాలి. ఓకేనా? ఫోల్డింగ్ వైపు పెట్టేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని ఈ క్లాత్ని కూడా ఫోల్డింగ్ వైపే పెట్టుకోవాలి. ఇలా ఉల్టా పెట్టుకోకూడదు, ఫోల్డింగ్ వైపు పెట్టుకోవాలి ఇలాగా. ఓకేనా? కింద మనం కరెక్ట్గానే పెట్టుకున్నాం, పైన మనం ఒకదాని మీద పెట్టి ఒకటి కుట్టుకోవాలన్నమాట. అందుకని ఖర్చు ఎక్కువ పెట్టుకుంటున్నాను నేను. ఓకేనా? ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ ఓవర్లాక్ చేసేసుకోండి, లేదంటే కొంచెం ఫోల్డ్ చేసి కుట్టుకోండి వేరే క్లాత్ తోటి, పోగులు బయటకు రాకుండా ఉంటారు. నేను ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఎలా వస్తుందంటే ఇది కదా, ఇది షేపు, దీని కింద ఇది వస్తుంది అనమాట. ఒకదాని మీద ఒకటి పెట్టాలి కదా, ఖర్చు కావాలి కదా, అందుకని చెప్పేసి నేను ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకునే కట్ చేసుకున్నాను. అవసరం అనుకుంటే పింక్ కలర్ క్లాత్ని కూడా క్యాన్వాస్ కింద మీరు వేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇలాగా తిప్పేస్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ నాకు కొంచెం జాయింట్ పడుతుంది వేస్ట్ క్లాత్కి, జాయింట్ వేసేసుకున్నాను ఇలాగా. వేసుకున్న తర్వాత దీనిపైన మనం ఒరిజినల్గా కట్ చేసుకున్న పీస్ పెట్టేసుకోండి. చూడండి, ఇలాగా ఒరిజినల్ పీస్ని పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కదా షేపు. ఈ షేప్ ఇంకా మీరు బాగా కావాలంటే తిప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా మంచిగా ఇంకా షేప్ రావాలంటే ఇంకా బాగా తిప్పుకోవచ్చు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలాగా నేను చూపించినట్టు కట్ చేసేసుకుని ఉల్టా తిప్పేసేయండి. నేను జస్ట్ ప్రాసెస్ చెప్తున్నానండి, మీరు క్యాన్వాస్ వేసుకుని ప్రొఫెషనల్గా మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. ఓకేనా? ఇది శాంపుల్ పీస్ కదా కాబట్టి నేను క్యాన్వాస్ ఏం వాడట్లేదు. ఇంకోండి, ఇలా తీసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా క్లోజ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. చాలా నీట్గా వచ్చేస్తుందండి. ప్రాసెస్ తెలియాలి మీకు. ప్రాసెస్ తెలిస్తే ఎలా కట్ చేయాలి ఏంటనేది తెలిస్తే ఆటోమేటిక్గా మీకు నెక్కి ఎలాగైతే క్యాన్వాస్ వేస్తారో అలాగే వేసుకుని తిప్పుకోవచ్చు అనమాట. ఈ షేప్ కూడా మీకు నచ్చినట్టు ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి. ఏదన్నా పేపర్ మీద ప్రాక్టీస్ చేసుకుని మీకు షేప్ ఎలా కావాలో అలాగనమాట. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు జాయిన్ చేసుకోండి. పైన పఫ్ వస్తుందండి మనకి, మళ్ళీని పఫ్ కూడా కుట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుని ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ ఎక్కడో తెలుసు కదా మనకి, టక్కు పెట్టుకున్నాం కదా, దాని ప్రకారమే ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం వైపుకి సగం, మన వైపుకి సగం అనమాట. అలా ఉంటుంది. సో అయిపోయింది. ఇప్పుడు కింద బాటమ్ పార్ట్ కూడా మీరు ఇంకో క్లాత్ తీసుకుని తిప్పేసుకుంటే బాగుంటుందండి. హ్యాండ్ లూజ్ దగ్గర పైపింగ్ వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదంతా అయిన తర్వాత ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా కుట్టుకుంటానికి కావాల్సినంత ఖర్చు కావాలి కాబట్టి ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా అంతే, 2 కలర్స్ తోటి మనకు ఉంటుందండి. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పఫ్, మనం హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజ్ ఈ మూడు కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. కింద మాత్రం నేను పైపింగ్ ఏం వేయట్లేదు, మీరు వేసుకోండి పైపింగ్, ఓకేనా? మీరు పైపింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మొత్తం కూడా అంతే, ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు కావాలనుకుంటే పైపింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. సో చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా కట్ చేసుకుని కుట్టుకోవాలండి, ఇది ప్రాసెస్, ఓకేనా? మీరు ఏం చేస్తారంటే ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి గమ్ పెట్టి జాయిన్ చేసుకుని క్యాన్వాస్ని ఇలా కట్ చేసుకుని తిప్పేసుకోండి. కింద పింక్ కలర్ కూడా అంతే, క్యాన్వాస్ వేసుకుని తిప్పేసుకుంటే మీకు షేప్ అనేది మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. ఇలాగా, ఓకేనా? ఇలా ఉల్టా తిప్పేసుకోండి, నేను చూపిస్తాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ హ్యాండ్ లూజు కూడా కుట్టేశాను కదా, ఎలా వస్తుందో చూడండి, ఇలా వస్తుంది, ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం స్పెషల్గా వీడియో పోస్ట్ చేశాను, వర్క్ అంతా ఆపేసుకుని ఈ మోడల్ అయితే మీకు చూపించాలని. సో మీరు ఇక్కడ చిన్న చిన్నగా బటన్స్ పెట్టుకున్నా కూడా చాలా లుక్ అనేది వస్తుంది ఈ షేప్ తిరిగిన చోట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు నచ్చినట్టు కర్వ్ షేప్ తిప్పుకుని కట్ చేసుకుని కుట్టుకోండి. మెథడ్ అయితే మాత్రం ఇలాగే ఉంటుంది. Thank you for watching.